పూర్వజన్మలో తను హత్యకు గురి అయితే ఈ జన్మలో తనను హత్య చేసిన హంతకుడిని గుర్తించిన ఒక బాలుడి యథార్థ ఘటన. ఇజ్రాయెల్కి సంబంధించిన గోల్డెన్ హైట్స్లో నివసించే మూడు సంవత్సరాల బాలుణ్ణి డాక్టర్ ఇలై లాస్క్ దగ్గరికి తీసుకొచ్చారు. ఆ పిల్లాడి తల మీద ఒక విచిత్రమైన మచ్చ డాక్టర్ లాస్క్ గమనించాడు. ఈ మచ్చ గురించి బాలుడి తల్లిదండ్రులను అడిగాడు. వాళ్ళు ఆ మచ్చ బాలుడి పుట్టుక నుంచి ఉందని చెప్పారు. ఆ మచ్చ గురించి బాలుడిని అడిగితే తన పక్కింటి వాడు గొడ్డలితో తనను కొట్టి చంపేశాడు అని ఆ బాలుడు చెప్పాడు. తన శవాన్ని ఒక రహస్య ప్రదేశంలో పూడ్చిపెట్టాడని కూడా చెప్పాడు. డాక్టర్ లాస్క్ ఈ కేసును పరిశీలించడం మొదలుపెట్టాడు. ఒకరోజు లాస్క్ ఆ బాలుడిని గత జన్మలో ఆ బాలుడు నివసించిన గ్రామానికి తీసుకువెళ్లాడు. వెంటనే ఆ పిల్లవాడు ఆ గ్రామాన్ని, తన ఇంటిని, తనను హత్య చేసిన పక్కింటి వాడిని కూడా గుర్తుపట్టాడు. తనను హత్య చేసిన వాడి దగ్గరికి వెళ్లి ఈ బాలుడు, నేను నీ పక్కింటి వాడిని, ఒకరోజు మనిద్దరి మధ్య గొడవ జరిగింది, ఆ గొడవలో నువ్వు నన్ను గొడ్డలితో కొట్టి చంపేశావు అని చెప్పాడు. ఆ పిల్లవాడు తన శవాన్ని పూడ్చిపెట్టిన స్థలాన్ని కూడా చూపించాడు. అక్కడ తవ్వగానే ఒక అస్థిపంజరం కూడా కనిపించింది. ఆ పక్కింటి వాడు కూడా తను చేసిన తప్పు ఒప్పుకున్నాడు. ఈ సంఘటన జరిగిన చాలా సంవత్సరాల తర్వాత ఈ బాలుడికి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ ఈ సంఘటనను పత్రికకు విడుదల చేశాడు.